ఫ్రెండ్స్, ఇవాళ ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మునగ చెట్టు అయితే ఇంత అయింది. ఆకులు దూసే కొద్దీ మళ్ళీ వస్తాయి కాబట్టి మేము ఈ మునగాకు ఆకులతో పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం ఆకులు అయితే కోసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు ఆ ఆకులే కోస్తున్నాము. అండ్ అలాగే నేను ఇవి తీసుకొని వెళ్ళిన తర్వాత వీటితో మునగాకు పచ్చడి అయితే చేస్తాను. మనం టిఫిన్స్లోకి, చపాతీస్లోకి అలా తినటానికి. ఆ మునగాకు పచ్చడి రెసిపీని కూడా నేనైతే పోస్ట్ చేస్తాను. మనకి ఎలాగూ మునగాకు ఇక్కడ చెట్టుకి వస్తూనే ఉంటుంది. మనం ఇక్కడ ఆకులు ఇలా దూసే కొద్దీ మనకి ఇంకా వస్తూ ఉంటుంది. అండ్ అలాగే మునగాకు రెసిపీస్ తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్న పిల్లలకి ఇప్పుడు చాలామందికి సైట్ అయితే చాలా ఎక్కువగా అయితే వస్తుంది కదా. ఈ మునగాకు కారపొడి కానీ, మునగాకు పచ్చడి కానీ, ఇలా ఇంకా మునగాకు రెసిపీస్ చాలానే ఉన్నాయి. ఇవి తినడం వల్ల వాళ్ళకి కంటి చూపు అయితే మెరుగుపడుతుంది. సైట్ ప్రాబ్లమ్స్ అవి చాలా వాటికైతే క్యూర్ అవుతాయి. నేనైతే ఈ రెసిపీని అయితే చేసి నేనైతే ఈ రెసిపీ వీడియోని కూడా మీకైతే పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మీరు బెల్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ఇలాంటి మరెన్నో వీడియోస్ నోటిఫికేషన్స్ అయితే మీకైతే వస్తాయి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ని అయితే నేను చేసి పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఎలా ఆదరిస్తున్నారో అలాగే నా ఛానల్ని ఇంకా ఆదరించాలని అయితే కోరుకుంటున్నాను. Thank you.